అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, ప్రింట్ మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు మీ అందరికీ తెలిసింది. ఈ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది. చాలా విషయాల్లో ప్రజలకు వాగ్దానం చేసి మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెంచము, పెంచకపోగా అవకాశం ఉంటే ఈ ఛార్జీలు కూడా తగ్గిస్తామని చెప్పారు. ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ ముప్పై ఆరు కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపింది. చెప్పిందేమో ప్రతి పని మీకు పారదర్శకంగా చేస్తాను, మీకు అనుకూలంగా చేసి పెడతాను. ఈ జగన్ గారి ప్రభుత్వం దోపిడీ చేస్తుంది, బాదుడే బాదుడు అన్నారు. ఆ బాదుడు తీసుకొచ్చి కాస్త ఇవాళ కరెంటు ఛార్జీల భారం ఒకటి పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలని ప్రజల మీద భారం మోపింది. చెప్పిన మాటలేమో ఇందులో నా దగ్గర చాలా వివరాలు ఉన్నాయి. ఏ ఏ సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ చెప్పాడో ఎన్ని ఉన్నాయి మీ చేతికి ఇస్తాను. దాంతోపాటు అంతకుముందు మాట్లాడితే ఇక్కడ ఏదన్నా ఎక్స్ మినిస్టర్ గారికి, అప్పుడుండే ఎక్స్ ఎమ్మెల్యే గారికి ఏదన్నా అడిగితే ఆయన ఎప్పుడూ సమాధానం చెప్పకుండా ఎవరితోనో మాట్లాడించడం, ఎవరితోనో తిట్టించడం, మాట్లాడితే ఇవాళ కూడా మీ కళ్ళు కనపడతలేదా అంటారు. కళ్ళు జనానికి కనపడతాయి, కనపడమంటే మేము వాడిపోయాము. ఇప్పుడు మీకు కూడా కళ్ళు బయలు కమ్మి పసర్లు ఎక్కిపోయింది. Twenty two A Jaganmohan Reddy గారు ఈ నియోజకవర్గానికి వచ్చి ఇక్కడే ప్రప్రదంగా దాన్ని ఒక జీవో చేసి రద్దు చేస్తే ఇవాళ అధికారంలోకి రాగానే నెల రోజుల్లోనే మళ్ళీ దాని మీద డాట్ పెట్టారు. జనానికి ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు? వీళ్ళందరూ కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది? కూటమి ఉన్నవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీ భూములు మీ కొంచెడు, పాస్బుక్ల మీద ఫోటో వేసుకున్నాడు, లాగేసుకున్నాడు అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారేమో నువ్వు డాట్ పెట్టిన దాన్ని రద్దు చేసి జనానికి అప్పు చెప్తే మళ్ళీ నువ్వు వచ్చి డాట్ పెట్టి అది ఎవరిని నోరెత్తనీయకుండా చేస్తావు. మీడియాలో మాట్లాడటానికి లేదు, కేసులు పెడతారు, భయపెడతారు. ఇవాళ మీ ప్రభుత్వం ఎట్లా ఉందో ఒకసారి ఆలోచించుకున్నాను. ఎక్కడైనా ఏ ప్రభుత్వమైనా కక్ష సాధింపు చర్యలకి ఎత్తే దానికి తగ్గ ప్రాయశ్చిత్తం అనిపించుకు తప్పదు. ఇక్కడ మాట్లాడితే మాట మాట ఏంటంటే కళ్ళు కనపడతలేదు అంటాడు. ఒక ఆయన ఈ మధ్య నేను చెప్పా, ఆ లంచోడుకుని తీసుకుని పోలీస్ స్టేషన్లో మాట్లాడితే దానికి సమాధానం ఏం చెప్తాడు? ఎక్కడో ఉన్న చంద్రశేఖర్ గారు మాట్లాడాడు, ఎప్పుడో ఇంకొక ఆయన మాట్లాడాడు. నేను నిన్ను అడిగా, నేను చంద్రశేఖర్ గారిని సమర్థించానా? వాళ్ళు మాట్లాడుతూ చెప్పానా?
అంటే మేము కూడా తిట్టి కేసు పెట్టుకొని చేస్తారు. మీరు మా నోరెత్తి మాట్లాడుతుంటే జరిగిన విషయాలు చెప్తున్నారు ఒప్పుకోరు మీరు. ఓ బ్రహ్మాండంగా చేశారు, దస్తావేజు మేము చేసిన పనులుగా చెప్తారు. ఇవాళ కనపడేది ఏంటంటే ఎమ్మెల్యే చొరవతో జంగిల్ క్లియరెన్స్, ఎమ్మెల్యే చొరవతో గుంట పూడ్చారు. ఈ తప్ప నువ్వు చేసిన పెద్ద పనులు ఏమున్నాయి ఒకసారి చెప్పండి. ఎదురుమొండి బ్రిడ్జికి టెండర్ పిలిచారు పోయిన గవర్నమెంట్లోనే. ఆ టెండర్కి ఎలక్షన్ దగ్గరలో ఉండడం వల్ల ఇంకా రాలా. ఎలక్షన్ అయిన తర్వాత మీ ప్రభుత్వం వచ్చిన టెండర్ పిలిచారు, దాన్ని ఎందుకు పని పూర్తి చేయించరు అంటే పాత గవర్నమెంట్లోనే శాంక్షన్ అయింది అంటారన్నా దాన్ని ఎట్టా కొట్టా చెడగొట్టి చివర చేద్దామన్నా ఛాన్స్ ఉంటాడు. కంపోస్ట్ యార్డ్ అట్టగే శాంక్షన్ వచ్చింది, ఆ కంపోస్ట్ యార్డ్ చూస్తే అక్కడే ఉంది. ఇవన్నీ మేజర్ సమస్యలు పెట్టుకుని మీ ఇష్టం. అవుట్ ఫాల్ సూజ్ మాట్లాడితే అవుట్ ఫాల్ సూజ్ పాత ప్రభుత్వం నాశనం చేస్తుంటాడు. నూట అరవై కోట్ల రూపాయలు డెల్టా ఆధునీకరణలో ఇచ్చి అవుట్ ఫాల్ సూజ్ పెడితే అవుట్ ఫాల్ సూజ్ కట్టుకోవడం వందల సార్లు చెప్పాను నేను. అవుట్ ఫాల్ సూజ్ కట్టుకోకుండా వంతెనలు కట్టి వంతెనలు కట్టి పక్కన రేట్మెంట్ వాల్ కట్టారు. రేట్మెంట్ వాల్ కొంత ఉపయోగం, ఆ ఉండ వంతెన దగ్గర ఉన్న వంతెనలు కట్టి అవుట్ ఫాల్ సూజ్ కట్టకూడదు. ఇవాళ ఆ నింద కూడా మా మీద చేస్తారు. ఇవాళ గవర్నమెంట్లో శాంక్షన్ కోసం డబ్బు శాంక్షన్ కోసం అవి వెళ్ళి అది నెయ్యి. ఇంకోటి కూడా ఉంది, ఇక్కడ మన పులిగడ్డ అవతల పైన ఒక బ్యారేజ్ ప్రపోజల్ పెట్టాం. ఆ బ్యారేజ్ ప్రపోజల్ డీవీఆర్ ఇవన్నీ అయినాయి, దానికి ఒక ఎస్టిమేట్ అయింది, ఒక రెండు వేల చిల్లర కోట్లకి అయింది. ఇవాళ చేంజ్ మేజర్ పని ఎప్పుడు దివిసీమకి పులిచింతల నుంచి నీళ్లు రాకపోయినా, పులిచింతల నుంచి నీళ్లు రాకపోయినా, నాగార్జున సాగర్ నుంచి నీళ్లు రాకపోయినా, ఇంకోసారి నుంచి నీళ్లు రాకపోయినా ఆ బ్రిడ్జ్ వస్తే ఇక్కడ three five seven five five point two five T M C నిల్వ ఉంటాయి, వ్యవసాయానికి సరిపోతాయి. దాని గురించి మాట్లాడి ఎప్పుడో మా నాన్న లాగులుగా పులిగడ్డ చేయించాంట. మా ఐదేళ్ల హయాంలో మాత్రం అది శిథిలావస్థలో జరిగిందంట. ఎంత జాగ్రత్త, ఐదేళ్లలో మా హయాంలో నేను అరవై లక్షల రూపాయలు రిపేర్ శాంక్షన్ చేస్తే దాంట్లో రిపేర్ కాలం వస్తే టైం అయిపోతుంది. ఏం చేసామంటే నీళ్లు వెళ్ళిపోవడానికి ఇబ్బంది లేకోకుండా అక్కడ చిన్న పనులు నాలుగు లక్షల రూపాయలతో చిన్న చిన్న పనులు చేసి నీళ్లు వదిలేసావు. అక్కడ నువ్వు వెళ్ళి ధర్నా కూర్చున్నావు, ఏం కూర్చున్నా ఆ డబ్బులు తినేసారు, బిల్లు చేయించుకున్నారు. నీకు ఆ మాత్రం తెలుసా బిల్లు చేశారో చేయలేదో, ఎంబుక్ అయిందో లేదో, ఏ ఆఫీసులో ఎంక్వైరీ అడిగినా ఇస్తారే. నువ్వు మా మీద నిందేయడానికి తప్ప ఇంకోటి ఉందా? నా మీద ఉన్నవాడు మాట్లాడితే దీనికి ఒక లుంటాకా ఉన్నాడు, దీనికి ఒక సాడో ఎమ్మెల్యే ఉన్నాడు, కోట్లాది రూపాయలు తినేస్తున్నారు. ఇవాళ నీ ఎమ్మటి ఉండ నీ ఎమ్మటి ఉండంటే నీ బంధువులు, నీ బంధువులు, నీ ఇంట్లో ఉన్న మనుషులు ఇవాళ చేసే పనులు ఏంటి? ఒకళ్ళ బియ్యము, ఇసుక, మట్టి ఇవన్నీనే కదా, బుసక ఇవన్నీ చేస్తున్నారు, నిరంతరం తోలుతున్నారు. నువ్వే నీతులు చెబుతావు, పచ్చి నీతులు, పచ్చి అబద్ధాలు. నీ వయసు తగ్గ మాటలు మాట్లాడు. అసలు తోలడానికి లేదంట, మాట్లాడటానికి లేదంట. చల్లపల్లి దగ్గర ఎడ్డబండోళ్ళు నోరు కొడుతున్నారు మీరు. ఎడ్డబండోళ్ళు వాళ్ళు రోజుకి రెండు ట్రిప్పులు వేసుకుంటే ఒక ఏడు వందలు ఎనిమిది వందలు సంపాదించుకుంటారు. అది సిఆర్జెడ్ ఎడ్డబండి వాళ్ళకి. నిరంతరం నీ మనుషులు ట్రాక్టర్లు పెట్టి, లారీలు పెట్టి బొసుక ఇసుక తోలుతున్నారు. ఇది నీకు తెలియందా? ఒక కాంట్రాక్టర్తో నువ్వు ఇసుక టెండర్ అయ్యి మాకు మంచి చెప్పి నువ్వే ఫోన్లో స్వయాన మాట్లాడేవా?
అదేమంటే ఛాలెంజ్ అంటే ఇప్పుడు ఛాలెంజ్ అంటే రికార్డ్స్ ఉన్నాయి, వాళ్ళు బయటకు వస్తారు రారు. కానీ నువ్వు చేసే ఇవాళ అవినీతి దేశమంతానే బుద్ధ భగవానుడివి, మంచోడివి అని చెప్పుకుంటాం తప్ప ఇంకోటి లేదు. నేను నిన్ను అడుగుతుంది ఏంటంటే, ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో నువ్వు వనరులు కాపాడుతున్న మనిషివి. నిరంతరం ట్రాక్టర్లో బళ్ళు బళ్ళు కాదు బళ్ళు వదిలేయాల్సిన అవసరం కూడా ఉంది. ఆ లారీలు తిరుగుతున్నాయి మీ కనుసన్నల్లో, బియ్యం వెళ్ళిపోతుంది మీ కనుసన్నల్లో, ఇసుక ఇసుక వెళ్ళిపోతుంది నీ కనుసన్నల్లో, మట్టి వెళ్ళిపోతుంది నీ కనుసన్నల్లో. కానీ ఒక పెద్ద నిజాయితీ పరుల్లాగా రాష్ట్రం అంతా, దేశం అంతా, ప్రపంచం అంతా ఒక బిల్డప్ చేసుకోవాలి తప్ప దేని చేస్తారు. నువ్వేం చేసావు? నువ్వు చెప్తున్నావు మేము ఈ రెండు నేను అడుగుతున్నా, గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ పెట్టాము, అది బాగా ఉండాలి, నువ్వైనా ఒప్పుకోవాలి, నేనైనా ఒప్పుకోవాలి. అట్లాగే ఎదురుమొండి బ్రిడ్జ్ చాలా ఇబ్బంది ఉండేది, గోడలు అయి ఉంది, దాన్ని చేయించు. టెండర్ కూడా వచ్చింది కానీ నాబార్డు శాంక్షన్ వచ్చిందిగా నూట తొమ్మిది కోట్లకి. ఒకవేళ పాలు డబ్బులు ఇంకా పెరిగితే టెండర్ దాన్ని ఎక్కువ చేయించి చేయించే తొందరగా. కంపోస్ట్ యార్డ్ రోడ్డు పక్కన రోతగా ఉంది. నేను రెండు సార్లు ప్రయత్నం చేసి అప్పుడు మన అశ్రాపాలెం దగ్గర అశ్రాపాలెం దగ్గర ల్యాండ్ తీసుకుని చేస్తుంటే అక్కడ పిటిషన్ పెట్టించావు, ఓకే అయిపోయింది. యాకనూరు వాళ్ళతో పిటిషన్ యాకనూరు దగ్గర తీసుకుంటే మళ్ళీ వాళ్ళతో పిటిషన్ పెట్టించావు. ఆ ఊర్లో చాలా దూరం నుంచి సరే దాన్ని అటు చేసావు. ఇవాళ లంకలో పెడదామని ప్రయత్నం, లంకలోకి వెళ్తే వర్షం పడితే వరద వస్తే ఏం చేస్తారు? కంపోస్ట్ యార్డు మళ్ళీ ఇబ్బంది పడతారు కదా. అందుకే మేము మానేసాం కదా. దీన్ని ఎందుకు ఛాన్స్ ఛాన్చుకోకుండా ఓ ప్రగల్భాలు పలక్కోకుండా నీ మనుషుల చేత ఆన్ని ఇండి తిట్టించుకోకుండా మాట్లాడితే మాట్లాడితే ఒక ఎలక్షన్లో ఒక వాతావరణం తీసుకొచ్చి ఇవాళ దేశమంతా ప్రపంచమంతా. నేను ఇంకోటి అనుకున్నా, నీకంటే ఎవరైనా ఇంకో మనిషి ఏ మనిషి ఉన్నా నాకు ఇంకొక ఐదారు వేలు ఎక్కువ వచ్చిన ఓట్లు. జనం అందరూ మమ్మల్ని ఓడిద్దాం అనుకున్నారు, మిమ్మల్ని గెలిపిద్దాం అనుకున్నారు. దాంట్లో నిన్ను గెలిపిద్దాం అనుకోలే, కూటమిని గెలిపిద్దాం అనుకున్నారు, జనసేన గెలిపిద్దాం అనుకున్నారు. దాంతో నువ్వు ఏదో దేవుడి దగ్గర నుంచి దిగొచ్చిన దూతలాగా మాట్లాడబాక ప్రజలు నిన్ను గెలిపించారు, ఆశీర్వదించారు. ఆ ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకో. ఇవాళ విచ్చలవిడి కోడి పందాలు విచ్చలవిడి, ప్యాకెట్ల విచ్చలవిడి, ప్యాకెట్ల విచ్చలవిడి ఎక్కడ జరగటలా అన్ని సార్లు జరుగుతూనే ఉంది. దానికి తోడు మీరేమో ఓ మంచోడిలాగా ఒక బిల్డప్ చేయటం, నటించడం ఇవన్నీ మానుకో. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్మఒడి లేదు, రైతు భరోసా లేదు, ఇది నువ్వు చెప్పిన నీకు పదిహేను నీకు పదిహేను వేలు లేదు. వీటినన్నింటినీ కప్పెట్టడానికి ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్ తీసుకురావటం, ఎవరి మీద ఒకరి మీద తగులు పెడతాం, ఇవన్నీ నాశనం చేసే పరిస్థితి వస్తున్నారు. కక్ష సాధింపు చర్యలు మాత్రం అవి ఎవరితో ఉన్న కక్ష సాధింపు చర్య చేస్తే అది నీకు అంటకోకుండా వాళ్ళతోనే పోద్దనుకోబాక, ఆ నష్టం నీకే ఉంటుంది, నీ అంకే చూస్తారు జనమందరము. ఖచ్చితంగా అటువంటి పనులు పాల్పడొద్దని ఇవాళ మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకుంటాం రైట్ అని చెప్పి అనుకుంటున్నాను. మీరు పదే పదే చెప్పే నీతులు, ఇవాళ ధాన్యం కొనుగోలు చిన్న నాలుగు చిన్న పడితే ఉంటే నిన్న కూడా ఒకే మాట చెప్పా, వ్యవసాయానికి ప్రకృతి సిద్ధమైన సహజ సిద్ధమైన ఇబ్బందులు కొన్ని ఉంటాయి. ఆ ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ ఇబ్బందులు తొలగించడానికి ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంటుందో ఆ ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. ఆ దాన్ని చిన్న చిన్న సెలవులు పొలవలు చేసినట్టు ఇవాళ మోగదేవులో రోడ్డు మీద వడ్లేవా, లంకపల్లిలో వడ్లేవా, ఘంటసాలలో వడ్లేవా, ఇవన్నీ ఉన్నాయి. దానికి ఏంటంటే త్వరితగతిన కాకపోతే తేమ శాతం ఎక్కువైనా వెళ్ళిపోయేటట్టు చేయటం చేయాలి. ఆ పనులకి మీరు వాళ్ళతో తిరిగి మాట్లాడి ఆ పని చేయాలి. దీంతో పాటు రేటు కూడా పదిహేడు వందల రూపాయలు ఒకటి ఎంఎస్పి, ఇంకోటి పదిహేడు వందల పాతిక రూపాయలు. ఈ పదిహేడు వందల పాతిక రూపాయలు పదిహేడు వందల రూపాయలు ఇచ్చేదాన్ని ఇవాళ పద్నాలుగు వందల యాభై, పద్నాలుగు వందల ఇరవైకి లేదా పదిహేను వందల లోపుగా కొంటున్నారు. అంటే కమిషన్ దారి దగ్గర కమిషన్కి వెళ్ళిపోతున్నాయి. అంటే ఎందుకు వెళ్తున్నాయి అంటే కమిషన్ దారికి ఈ తిరిగి మిల్లర్స్ అమ్మట ఆఫీసు చుట్టూ గవర్నమెంట్ చుట్టూ తిరిగి మనం చేర్చుకోలేదు, వంద రూపాయలు పోతే పని, నూట యాభై రూపాయలు పోతే పోయింది అని చెప్పి ఆ కమిషన్ దారికి ఇస్తున్నారు. అట్టా కాకుండా రైతుకు మేలు చేసే పరిస్థితి తీసుకురండి, అది తీసుకొచ్చి చేయండి. తర్వాత అవుట్ ఫాల్స్ లూజ్ అయి కూడాను నువ్వేదో కోటి ఇరవై లక్షలు పాతి లక్షలు శాంక్షన్ చేయించావు, ఐదు వర్కులు కలిపి చేయించావు, అది తెలవంది కాదు. ఒక ఆగిడేటికి చేయించలా, ఆగిడేటి శిథిలావస్థకి ఒక ఐదేళ్లలో ఏం వెళ్ళా, ఐదేళ్లలో మేము చేయాల్సిన పనులు మేము చేసాం, నువ్వు చేయాల్సిన పనులు చేయొచ్చు. అదే కానీ అవత ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నాశనం. ఏం నాశనం అయిపోయింది? దారి అంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద వస్తుందా? మీరు రోడ్లు ఏం దృష్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చిందా? మాట్లాడితే డబ్బులో డబ్బులు అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆరు నెలల్లో అప్పుడు ఎంత తప్పు చేశాడు, ఈ ఆరు నెలల్లో మీరెంత తప్పు చేశారు చూడండి ఒకసారి. ఇది చెప్పే మాటలు కోటలు దాటితే మీకు మీడియా ఉంది, మాకుండా సోషల్ మీడియాని గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎంత గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తే అంత ఎగసి పడుతుంది, జనంలో తిరుగుబాటు వస్తుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అనేవాడు ఏ మాట అయితే చెప్పాడో ఆ మా ఆ పని చేసి తీరాడు. మొన్న కూడా అది చెప్పాడు, నేను చేయలేని హామీలు నేను ఇవ్వనన్నాడు. నువ్వేంటంటే హామీలు విపరీతంగా ఇచ్చావు. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని పనులు చేశాడు కదా, ఈయనసారి ఎన్నో పెంచి కొంచెం మనకు ఉపయోగపడే పని చెయ్యబోతాడా అని చెప్పి నీకు ఓటేశాడు. కూటమి నీకు కలిసి వచ్చింది, కాపులకి హిస్టీరియా వచ్చింది. తప్పకుండా పవన్ కళ్యాణ్ ఏదో ఒక రకంగా మనం గెలిపించుకోవాలి, గెలిపించుకోకపోతే తప్పు అవుద్దని చెప్పి అన్ని కులాలకి అన్ని సార్లు బలాలు ఉన్నాయి, మన కులమే వీక్ అయిపోతాం అని చెప్పి హిస్టీరియా లాంటిది వచ్చింది. దాన్ని అందరినీ మీరు క్యాష్ చేస్తున్నారు. దాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా ప్రజలకు కావాల్సిన పనులు మంచిగా చేయమని, ఖచ్చితంగా మీరు మంచిగా చేయకపోతే ఎన్ని కేసులు పెడుతున్నా ఏం చేస్తున్నా రోడ్డు ఎక్కుతాం, ఎదురుముల్లో చేపెట్టి మీ తప్పుని ఎత్తి చూపిస్తాం.